పదలు పదలు మొదటి పద శిఖ కూడా వదలు.
ఏం మంది నాకు తెలియదా?
మొదటి రౌండ్ పోయినట్టు కాదు, రంగ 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 రంగాటకం.
ఎద్దు ఎంత ఉన్నా ఈ గేదె టిగ్గుతుంది, నీకు ఏం తెలుస్తుంది?
దుంకుతున్నాయి కుప్పలారు నాలుగేళ్ళు నాలుగేళ్ళు దుంకు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి లాగిన జత కన్నా మొదటి రౌండ్లో ఈ ఎడ్ల జత నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్, రెండో రౌండ్ వస్తున్నాయి రెండు. ఇవి కూడా గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బ్రహ్మాండమైన పోరాటం చేస్తున్నాయి. పదహైదు నిమిషాలు చేస్తేనే ఏదో ఒక స్థానం కొట్టాలంటే వచ్చేదా కాంపిటీషన్ రావాలా? రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటిలాగిన ఎద్దుల కన్నా రెండవ రౌండ్లో కూడా పంతొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మారకాడ లేట్ అవుతుంది, మారి కాడ లేట్ అవుతుంది. పోరాడు పోరాడు, దేవుడున్నాడు, అంతిమ పోరాటం చేయి. రెండు ఇవే అవి జత ముందు పోయినటివి ఇవి. దాంట్లో దాన్ని దీంట్లో దాన్ని ఏరి కట్టినారు. రెండు మేన్లు దాంట్లో కట్టినారు. రెండు మేను మేను అన్నమాట. దాంట్లో దీంట్లో ఏరి దాన్ని ముందు మొదటి జత కట్టినారు. అందుకని మీడి మేళంగా పోయినాయి.
అదేం ఫ్యానా?
ఎనిమిది బహుమతులు గట్టి ఫైట్ చేయాలి. దేవుడు నాడు ఏదో ఒకటి ఏదో ఒకటి కొట్టుకోవాలంటే గట్టిగా ఫైట్ చేయాల్సిందే. కుదరదు కుదరదు సంసారం.
పోతాడు ఆపకుండా కొట్టుకోవాలి, వస్తాడు ఆపాలా.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి దానిల కంటే ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
మనం అవతల పంప ఫ్రీ ఉంది.
ఎండ కొడతారా?
ఎండ ఈడ లేదా?
ఇది కూడా బాగానే ఉంటున్నాయి కానీ ఆ చివర ఈ చివర ఆలస్యం చేస్తున్నారు.
తిడుతున్నారు మంది.
దుబ్బుకున్నట్టుంది తల.
ఈ తెల కనబడదు అక్కడ ఇక్కడ అక్కడ
అక్కడ ఎక్కువ కొడుతుంది ఎండ.
మహానంది పోవట్లేదన్నా.
కాడు బలవంత కాడు రత్నము.
తిన్నారు అప్పుడు
పేరైన లక్ష్మీబాబురావు ఏబిఎం సంఘము ప్రతి ఏడాది బండబంధం పెడుతుంది. సంఘస్థులు మంచి ఉదారమైన మనస్తత్వం గల వాళ్ళు.
అన్నగారు.
నాలుగు రెండు అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేశారు. ఏబిఎం సంఘం చుట్టుముట్టు ఈ చుట్టుముట్టు పల్లెలోనే పేరైన సంఘం లక్ష్మీపురం సంఘంలో చాలా ఉదారమైన మనస్తత్వం కలిగిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఉప్మా ఉంది, ఎవరైనా తినేవాళ్ళు ఉంటే తినొచ్చు. మధ్యాహ్నం పెళ్లి భోజనం లాంటి భోజనము తగ్గరు ఎన్నికి వారు ఎంతమందికైనా సరే. ఏబిఎం సంఘం కొత్త పాత ఎద్దులలో అరదేశి పరదేశి ఎవరైనా తినొచ్చు. సెంటర్లో ఓడినాడు సెంటర్లో చెట్టు గోవరకి సగం ఉండడమా ఊడిపోవడమా? పెద్దోళ్ళ ఉలువలదేనా?
అన్నా నేను ముందడుకో.
ఐదో రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇవి కూడా బాగానే రకంగా పోరాడుతున్నాయి ఫైటింగ్. అయితే దానిలో పొజిషన్లు లేవు, నార్మల్లో లాగుతున్నాయి.
వావ్ వా హలో
ఏమది
వావ్ హలో
ఏమవుతుంది? కొంచెం డకారం ఉంది.
మీరు ఏమని వాళ్ళని జరుపు, మీరు ముందడుకో. ఆ పిల్లలు ఆ పిల్లలు చూడు.
లోపడుతున్నారు కై.
నేనే ముందు కూర్చోతా. నేను ఆడుకోతే ఎద్దులు ఇటు వస్తాయి, కరెక్ట్ వస్తాయి, ఎద్దులు వస్తాయి.
చెప్పమ్మా. ఏ
కాడు రావాలి కాడు. ఇప్పటికే ఆయుధమైన రత్నము లేడు క్యాన్సర్ అన్నారు, లేడు క్యాన్సర్ కాడు రత్నం మనవిని తల్లబడి రత్నము.
చెప్పమ్మా.
ఎడాపకన కరుచుకున్నారు చుట్టూ.
బండ పందాల పక్కన కర్నూలు బండ పందాలు జరుగుతుంటే సినిపోతాను. అవును.
మామ నీకు ఇక్కడ టవర్ రాదు, వేరే తెలుగు చేస్తాము.
లాస్ట్ నాకు ఊకే కట్టుకుంటే లాస్ట్ కడుదులే.
హలో
అన్న వెనక్కి రానా?
పందెపు కాడిగా ఏబిఎం సంఘాన్ని కడితే మూడో నెంబరే కట్టాలా, తర్వాత కట్టడానికి లేదు. నువ్వు ఊకే కడితే నువ్వు ఎప్పుడైనా కట్టుకోవచ్చు.
హలో
అది ఆల్రెడీ కాడు కూడా వచ్చింది చిన్నరత్నంది మనం ఇంత పరిధి.
హలో
ఏడో రౌండ్ పూర్తయింది. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేశారు. మనకు సంఘానికి బాగా పేరుంది, పందెం కరెక్ట్ నడుపుతాం కనుక ఏబిఎం సంఘం మూడో కాడిగా వచ్చి ఉంటే ఈ టైంకి వచ్చి ఉండాలి.
హలో పోయినా చెప్పినా
ఆల్రెడీ మన దేవుని సిటీ ఖాళీ ఉందని తర్వాత కాడి వచ్చింది బండవింత అన్నపడితే రెడీగా ఉంది.
లేదనా బేబీ ఇంటికి ఆడుంది నన్ను కర్రలోడా
అన్న అన్న వెనక్కి జరగండి.
అందులో మనం శానేల నుంచి పేరు మన పందెం మన ఊరికి పందెం నడుపుతున్నారు మన పెద్ద మనుషులు.
ఏమన్నా
ఊకే కడితే ఎప్పుడైనా కట్టుకో, పందెం కడితే ఇప్పుడే కట్టాలి.
ఫోన్ ఎవరిది లేదన్నా ఇంటికాడ? ఏమైనా పని ఉందా? ఏమిటి ఏమన్నా అయితే ఉందినా ఉందినా?
పోయినప్పుడు పోయినప్పుడు సిగ్గకు సౌండ్
దానికి ఆట ఎంత చూసి అవతల దానికి మొత్తం వేసిండ్రి. ఏ ఏ బుడబడా కొంచెం ఇటు సైడ్ తిర్రా, లైవ్ లో నడిచేది.
ఏడు రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేశారు. ఎనిమిదో రౌండ్ పూర్తయింది. మీరు తొమ్మిదో రౌండ్ వెళ్తున్నారండి. తర్వాత కాడు రంగస్థలానికి సిద్ధంగా వచ్చిందని షేక్ మైమున్న మల్యాల గ్రామం డోన మండలం కంబైండ్ ఏ చిన్నరత్నం బండవేని తాండపాడు కర్నూలు మండలం.
అవురా అవురా లక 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 లక.
మంచిగా యాంకర్ మ్యాన్
మన సంఘాలు చాలా మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, మహా మహా మేధావులు ఉన్నారు ఏబిఎం సంఘంలో.
నీకన్నా మీద ఎవరు లేరు.
ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది, పది నిమిషాలు కంప్లీట్. తొమ్మిదో రౌండ్ పూర్తయింది, మీరు పదో రౌండ్ వస్తున్నారు.
ఎవరి పుల్లల్ని?
ఎవరైనా బాగా మాట్లాడుతుంటే కాడి గ్యాప్లో బాగా మంచి వక్తలు ఉన్నారు ఏబిఎం సంఘం. మీ అందరి తర్వాతనే నేను.
ఇది కాదు, ఇది కూడా ఉంది. ఇది
పద్దెనిమిది బంక్ కరుచుకొని కరుచుకొని చేతులు
రైట్, ఓకే. వచ్చే జత సరైనటువంటి కాంపిటీషన్ చేత
పైకి వచ్చేటప్పుడు సరి సమానం వేస్తున్నారు.
దాదాలు
ఎన్ని ట్రిప్లు వేసినారంటే ఇప్పుడు ఏ ఐదు వేసినారంట చూడర్ని.
నాలుగు నిమిషాలు ఉంది. పదో రౌండ్ పూర్తయింది. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఏబిఎం సంఘానికి మొత్తం ఎనిమిది బహుమతులు ఉన్నాయి. విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరూ ధన్యజీవులు, పుణ్యజీవులే.
నా వల్ల కదా ఐదు ట్రిప్పులు వేసుకుని వాళ్ళ వాళ్ళకి లేకుండా రెండు వేల నాలుగు వందలు ఇస్తా. మరి ఐదు ట్రిప్పులు
మొదటి బహుమతి యాభై వేలు ఇచ్చినటువంటి దాత ఇప్పల నారాయణ రెడ్డి గారు, ఇరవై ఎనిమిదో వార్డు కార్పొరేటర్ లక్ష్మీపురం, ధన్యవాదాలండి. రెండవ బహుమతి నలభై వేలు శ్రీ పగడాల జాన్ సుశీలమ్మ గారి కుమారుడు పి జేమ్స్ డేవిడ్ గారు, పెద్ద బుజ్జి పి అనిల్ కుమార్ గారు, చిన్న బుజ్జి, ధన్యవాదములు. మూడవ బహుమతి ముప్పై వేలు కుమారి మిట్టాల నందిని రెడ్డి గారు, శ్రీ ఎం రమేష్ రెడ్డి కుమార్తె లక్ష్మీపురం, ధన్యవాదములు. నాలుగవ ఇరవై వేలు శ్రీ నరాల రాజు గారు మరియు శ్రీ పి సుకుందరావు గారు లక్ష్మీపురం, ధన్యవాదములు.
నాయనకు ఫోన్
ఐదవది పదివేలు శ్రీ పి వెంకటయ్య గౌండ లక్ష్మీపురం, ధన్యవాదాలు. సమయం ఇంకా మూడు నిమిషములు మాత్రమే.
ఆడ అసలు మంచి నేను చేస్తాను ఉంటుంది దీంట్లో. ఫోన్ చేసి ఎన్ని ట్రిప్పులు వేసి రేను ఆరు మంది కలిసి ఐదు ట్రిప్పులు అన్నీ అనుకుంటే ఇట్లా కూలి పడుతుంది.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. అదేవిధంగా ఆరో బహుమతి ఎనిమిది వేలు శ్రీ పి లక్ష్మణ గారు గౌండ లక్ష్మీపురం, ధన్యవాదాలు.
వేసుకొని చెప్పాను. ఐదు ఆరు మంది నాయరా ఐదు అన్నీ
ఏడవ బహుమతి ఆరు వేలు శ్రీ are Devenna గారు గౌండ లక్ష్మీపురం, ధన్యవాదములు. ఎనిమిదవ బహుమతి కూడా నాలుగు వేలు ఉన్నది శ్రీ పిడి యేసురాజు గారు లక్ష్మీపురం.
బిఎస్పీ సంచన ఫోన్ ఫోన్ బయట
దాత దాతలందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాద అన్న ధన్యవాదములు. అన్నదాత సుఖీభవ శ్రీ పుల్లయ్య గారు, రవీంద్ర విద్యా సంస్థలు, బొగ్గుల రాజు గారు, మాజీ సర్పంచ్ పసుపుల.
బనియన్ల దాదా కేకే యూత్ లక్ష్మీపురం. సమయము రెండు నిమిషాలు మాత్రమే. పోతున్నాయి, పోతున్నాయి, తాగుతున్నాయి మెల్లమెల్ల. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి బాగా వెనుకంజలో ఉన్నాయి. అయినా వాటి శక్తి మేరకు ఇవి కూడా చక్కని పోరాటాన్ని ప్రదర్శిస్తున్నాయి. వచ్చే జత హెవీ హెవీ కాంపిటీషన్. ఎస్ఎస్వి ట్రేడర్స్ కమై చిన్నరత్నం బండ మీద తాకతాడు. కార్యక్రమ ఆర్గనైజింగ్ కమిటీ దాత దాతలు ఏబిఎం సంఘం నూట అరవై ఆరు పల్లెల పేరైనటువంటి సంఘం లక్ష్మీపురం. మీకు సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. పదమూడవ రౌండ్ పూర్తయినది. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేశారు. ఇక మీకు సమయము ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే. పద్నాలుగు రౌండ్ వెళ్తున్నారు. కట్టే కట్టే. హలో.